పేరు భవ్యశ్రీ. నేను యూపీఎస్ ఎల్కట్ట పాఠశాలలో ఆరో తరగతి చదువుతున్నాను. ఈరోజు నిర్వహించిన నమూనా ఎలక్షన్స్లో ప్రిసైడింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈ ఎలక్షన్స్ సదా ప్రశాంతంగా జరగడానికి కృషి చేస్తున్నాను.
నేను యూపీఎస్ ఎలికట్టలో ఆరవ తరగతి చదువుతున్నాను. నేను అసిస్టెంట్ ప్రెసిడింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మార్కుడు కా కాఫీ కాపీకి ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను.
హర్షవర్ధన్. నేను యూపీఎస్ ఎలికట్ట పాఠశాలలో అలో ఆరవ తరగతి చదువుతున్నాను. ఈరోజు ఈరోజు జరిగే ఎలక్షన్లో మా ఎలక్షన్లో పోలి పోలింగ్ ఏజెంట్గా స్కూల్ సో సోషలిస్ట్ పార్టీ తరపు నుంచి
తరపున ఏజెంట్గా కూర్చున్నావు.
ఏజెంట్గా పాల్గొన్నాను.
రైట్.
కుమారి, యూపీఎస్ ఎలికట్టలో ఆరో తరగతి చదువుతున్నాను. ఈరోజు నమూనా ఎలక్షన్ జరుగుతున్నాను. నేను ఈ స్కూల్ ఫ్రీడమ్ పార్టీలో ఏజెంట్ పనిచేస్తున్నాను.
తేజస్విని. నేను యూపీఎస్ ఎలికట్ట స్కూల్లో ఆరవ తరగతి చదువుతున్నాను. ఈ జరుగుతున్న నమూ నమూనా ఎలక్షన్ ఎలక్షన్కు సెవెంటీన్ ఏ రిజిస్టర్ బాధ్యత తీసుకున్నాను. పేరు, ఐడి నెంబర్, సైన్ తీసుకుంటాను.
పేరు సప్న. నేను యూపీఎస్ ఎలికట్ట పాఠశాల సిక్స్త్ ఆరో తరగతి చదువుతున్నాను. నేను నే నేను సర్పంచ్ బాలెట్ పేపర్ బాధ్యత తీసుకున్నాను. నేను వాలెట్ పేపర్ చించిస్తా ఇస్తున్నాను.
దివ్యశ్రీ. నేను యూపీఎస్ ఎలికట్టలో స్కూల్లో ఆరవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు జరగబోయే నమూనా ఎలక్షన్స్లో నేను పోలింగ్ పోలింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు నేను చేసే పని వార్డ్ మెంబర్ బోర్డ్ పేపర్ తీసి ఇస్తున్నాను అందరికీ.
నా పేరు మణికంఠ, యూపీఎస్ ఆరవ తరగతి చదువుతున్నాను. ఓ ఓటర్ లిస్టుకి ఓటర్కి చూపుడు వేలికి ఇంకు పెడుతున్నాను. Police officer sir polling officer.
నా నా పేరు అక్షిత్ కుమార్. నేను ఎల్లికట్ట పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్నాను. నేను ఓటర్ ఎడమ చేతి చూపుడు వేలుకు ఇంకు పెడుతున్నాను. నేను పోలింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను.
పేరు ఏ సతీష్ కుమార్. నేను యూపీఎస్ ఎల్కట్ట పాఠశాలలో ఏడవ ఏడవ తరగతి చదువుతున్నాను. నేను స్కూల్ సోషలిస్ట్ పార్టీ తరపున బాల్ గుర్తు తరపున సర్పంచ్ క్యాండిడేట్ క్యాండిడేట్గా నిలబడ్డాను. నేను సర్పంచ్గా గెలిస్తే పాఠశాలను పరిశుభ్రంగా ఉంచుతాను. పాఠశాలలో ఉన్న విద్యార్థులకు మంచి నడవడిక నేర్పిస్తాను. పాఠశాలలో పాఠశాల మొత్తం క్లీన్ అండ్ గ్రీన్గా చూస్తాను. పాఠశాలలో మొక్కలు నాటుతాను. పాఠశాలలో విద్యార్థులు ఆబ్సెంట్ అయితే ఇంటికి వెళ్ళి విద్యార్థులను తోలుకొచ్చి విద్యార్థులను చదివిస్తాను. అందుకే నేను సర్పంచ్ క్యాండిడేట్గా నిలబడ్డాను.
నా పేరు శ్రీ చైతన్య. నేను యూపీఎస్ ఎల్లికట్టలో ఏడవ తరగతిలో చ ఏడవ తరగతి చదువుతున్నాను. నేను ఫ్రీ స్కూల్ ఫ్రీడమ్ తరపున సర్పంచ్ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు బ్యాట్ గుర్తు. నేను గెలిస్తే స్కూల్ని శుభ్రంగా ఉంచుతాను. మధ్యాహ్నం భోజనంలో కేరింగ్ తీసుకుంటాను. లాంగ్ ఆబ్సెంట్లో ఉన్న వాళ్ళని పాఠశాలకు తీసుకొస్తాను. క్లీ చెట్లకు నీళ్ళు నీళ్ళు పోస్తాను. క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుతాను పాఠశాలను. ధన్యవాదాలు.
పేరు శివకుమార్. నేను ఏడవ యూపీఎస్ ఎల్కట్ట పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్నాను. నేను స్కూల్ సోషలిస్ట్ పార్టీ తరపున ఏడవ వార్డు సభ్యునిగా పోటీ చేస్తున్నాను. నేను క్లా క్లాస్ ఏడవ వార్డు అభివృద్ధి కార్యక్రమాలు క్లా తరగతి గదిని శుభ్రంగా ఉంచుతాను. అలాగే తరగతి గది చుట్టూ ఉన్న మొక్కలు, పరిసరాలు శుభ్రంగా ఉంచుతానని, అబ్సెంటీస్ ఏడవ వార్డు వార్డులో ఉన్న సభ్యులు ఎవరన్నా స్కూల్కి రాకుంటే వాళ్ళని తీసుకొని వస్తానని చెప్తున్నాను. ధన్యవాదాలు.
ఏడవ తరగతి చదువుతున్నాను. యూపీఎస్ ఎలికట పాఠశాలలో స్కూల్ ఫ్రీడమ్ పార్టీ ఎనిమిదవ వార్డ్ సభ్యునిగా పోటీ చేస్తున్నాను. నన్ను నన్ను గెలిపిస్తే స్కూల్ నా వార్డులో ఉన్న సభ్యు సభ్యులను క్రమశిక్షణ మరియు నైతిక విలు విలు విలువలు నేర్పిస్తానని అనుకున్నాను. మరియు మా మా స్కూల్ మరియు మా తరగతి గదులను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుతానని అనుకున్నాను. ధన్యవాదాలు.
సర్పంచ్గా నేను ప్ర సతీష్ అనే నేను
సర్పంచ్ సతీష్ అనే నేను సర్పంచ్గా ఎన్నుకోబడ్డాను.
సర్పంచ్గా ఎన్నుకోబడ్డాను. నా విధులను సక్రమంగా నిర్వహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా విధులను సక్రమంగా నిర్వహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఎలికట్ట గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను.
మా పాఠశాలను
నా పాఠశాలను అన్ని విధాలుగా మౌలిక వసతులతో
అన్ని విధాలుగా మౌలిక వసతులతో విద్యార్థుల ఎన్రోల్మెంట్ ఎక్కువ చేసే కృషికి చేస్తాను.
విద్యార్థుల ఎన్రోల్మెంట్ కృషి చేస్తాను.
పెంచడానికి కృషి చేస్తాను. పాఠశాల పరిశుభ్రతను
పాఠశాల పరిశుభ్రతను పాటిస్తాను.
పాటిస్తాను. మధ్యాహ్న భోజనం విషయంలో
మధ్యాహ్న భోజనం విషయంలో నాణ్యతను పెంచుతాను.
నాణ్యతను పెంచుతాను. ప్రతి విద్యార్థిని యూనిఫామ్లో వచ్చేటట్టు చూస్తాను.
ప్రతి విద్యార్థిని యూనిఫామ్లో వచ్చేటట్టు చూస్తాను.
బడికి రాని విద్యార్థులను ఇంటికి వెళ్ళి పిలుచుకొస్తాను.
బడికి రాని విద్యార్థులను ఇంటికి వెళ్ళి తీసుకువస్తాను.
మా పాఠశాలను ఆదర్శవంతమైన పాఠశాలగా
మా పాఠశాలను ఆదర్శవంతమైన పాఠశాలగా తీర్చిదిద్దుతాను.
తీర్చిదిద్దుతాను. మండలంలోనే అత్యంత ఆదర్శమైన పాఠశాలగా
మండలంలోనే అత్యంత ఆదర్శ పాఠశాలగా
రూప రూపొందించడానికి మా టీచర్లు మేము అన్ని విధాలా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
రూపొందించడానికి మా టీచర్లు మేము అన్ని విధాలా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
పాఠశాలలో ఈరోజు మేము మాక్ పోలింగ్ ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. విద్యార్థులకి ఎలక్షన్స్ పైన అవగాహన రావడానికి మరియు ప్రతి ఒక్కరూ తమ ఓటుని వినియోగించుకునేటట్టు ఉండాలని మేము ఈ ఎలక్షన్ని నిర్వహించడం జరిగింది. వీళ్ళకి ఎలక్షన్ డ్యూటీలు కూడా ఎలా ఉంటాయని విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. విద్యార్థులే స్వయంగా తమ చేతుల ద్వారా వాళ్ళు నిర్వహించారు. ప్రతి విషయంలో విద్యార్థులు క్రమశిక్షణతో ఉన్నారు. ఈరోజు ఈ మన ఇండియా చాలా విశాలమైన దేశం కాబట్టి మన అన్ని దేశాలకున్న లక్షణాలు మన దేశంలో ఉన్నాయి కాబట్టి మనం ఉపఖండంగా పిలుచుకుంటాము. ఈ భారతదేశము డెమోక్రటిక్ కంట్రీ ఇది కాబట్టి ప్రతి ఒక్కరు తమ ఓటుని వినియోగించుకుంటే భవిష్యత్తులో శక్తివంతమైన సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకుంటే వారు మన దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఓటు హక్కును ఉపయోగించుకోవాలని మనకి ఒక ఆర్ట్ ఆర్టికల్ త్రీ సిక్స్టీ టూలో మనకి రైట్ టు ఓట్ యాక్ట్ ఉంది కాబట్టి ఆ యాక్ట్ ప్రకారం ప్రతి ఒక్కరు గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా తమ యొక్క ఓటుని సద్వినియోగించుకోవాలి. ఎలాంటి ప్రభావ దేనికి లో లొంగకుండా ప్రజాస్వామ్యంగా స్వేచ్ఛగా వారి ఓటును వినియోగించుకోవాలని నేను అందుకే పాఠశాలలో ఈరోజు మేము నిర్వహించడం జరిగింది సార్. ఓకే.
సెలికట్ట పాఠశాలలో ఈరోజు నమూనా ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ నమూనా ఎన్నికల్లో మా విద్యార్థిని విద్యార్థినులు వితిన్ టూ డేస్లో ప్రిపేర్ చేసి ప్రిపేర్ అయ్యి ఈ ఎలక్షన్స్ చాలా ఉత్సాహంగా, ఎంత అంటే చెప్పుకోలేనంత ఉత్సాహంగా వాళ్ళు అన్ని విధులను నిర్వహించి తమ ఓటు హక్కును నైంటీ ఎయిట్ పర్సెంట్ వినియోగించుకోవడం జరిగింది. మా స్కూల్లో మొత్తం నూట తొమ్ నూట ముప్పై తొమ్మిది విద్యార్థులు ఉన్నారు. ఈరోజు నూట ముప్పై మంది విద్యార్థులు తమ ఓటు హక్కును వినియోగించుకొని పది వార్డులలో వాళ్ళు democratic freedom party, social socialist party and freedom పార్టీలో రెండు పార్టీల గుర్తులు బ్యాటు బాల్తో వాళ్ళు ఎన్నికల్లో విధులు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా సర్పంచ్ ఎన్నికల్లో కూడా socialist party and freedom party విద్యార్థులు ఇద్దరు కూడా చాలా పోటీతత్వంతో పాల్గొని అరవై ఆరు ఓట్లతోన సర్పంచ్గా ఏ సతీష్ కుమార్ గెలుపొందడం జరిగింది. విద్యార్థి విద్యార్థినులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ విధులను నిర్వహించారు. ప్రిసైడింగ్ ఆఫీసర్గా, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా, పోలింగ్ ఆఫీసర్గా మరియు పోలింగ్ ఏజెంట్లుగా అన్ని విధులు వాళ్ళే నిర్వహించి ఈరోజు ఎన్నికలంటే ఏంటివి, ఎందుకు మనం సమర్థమైనటువంటి నాయకుని ఎన్నుకోవాలి, సమర్థవంతమైన నాయకుని ఎన్నుకోకుంటే ఏం జరుగుతుంది, ఎన్నుకుంటే ఎలా ఉంటుంది అనేది వాళ్ళకు చాలా క్లారిటీగా అర్థమయ్యింది. ఈ ఎన్నికలను వాళ్ళు భవిష్యత్తులో కూడా ఎవరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోకుండా ఉండకుండా అందరూ వినియోగించుకొని ఓటు యొక్క విలువను ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియచేసి వాళ్ళ యొక్క ఓటు యొక్క విలువను అందరికీ తెలియజేస్తారని మా పాఠశాలలో మా ప్రధానోపాధ్యాయురాలు సక్కుబాయి ఆదేశానుసారంగా, డిఈఓ సార్ ఆదేశానుసారంగా విత్ ఇన్ టూ డేస్లో మేము నిర్వహించుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. టీచర్స్ అందరూ, విద్యార్థులందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ధన్యవాదములు సార్. Thank you.
Teacher మాట్లాడు.
ఈరోజు మా యూపీఎస్ ఎలికట్ట పాఠశాలలో మాక్ ఎలక్షన్స్ నమూనా ఎలక్షన్ ఎన్నికలు చాలా ప్రశాంతంగా, హ్యాపీగా, చక్కగా నిర్వహించుకున్నాం. అందరం పిల్లలు, టీచర్లు అంతా హ్యాపీగా ఫీల్ అయినాం. నా సర్వీస్లో ఇంతవరకు నేను ఎప్పుడు మాక్ ఎలక్షన్స్ నిర్వహించలేదు. ఈరోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎలక్షన్ కమిషన్ వారు ఎంత కష్టపడతారు ఈ ఎన్నికలు జరపడానికి అనే విషయం నాకు బాగా ఇంకా తెలిసి వచ్చింది. మా డ్యూటీలే మాకు కష్టం అనుకుంటాం, కానీ వాళ్ళు కూడా ఇంకా మాకంటే ఎక్కువ కష్టపడతారనే విషయం నాకు తెలిసి వచ్చింది. ఈ ఓటు హక్కు ద్వారా త్రీ సిక్స్టీ టూ ఆర్టికల్ ద్వారా, రైట్ టు ఓటు ద్వారా మనం ఒక సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోగలుగుతామనే విషయం విద్యార్థులలో అవగాహన కల్పించడానికి ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. మనం ఒక సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకున్నట్టయితే ముందుగా మన గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రం, దేశాన్ని పురోగతిలో ఉంచుకోవడానికి తోడ్పడుతుంది. విదేశాలతో పాటు, ఇతర దేశాలతో పాటు మన దేశాన్ని కూడా అన్ని రంగాలలో ముందుంచడానికి ఎలక్షన్స్ అనేవి చాలా ఉపయోగకరము. కాబట్టి మనము ఓటు హక్కును చక్కగా వినియోగించుకొని సక్రమంగా సమర్థవంతంగా పనిచేసే నాయకుడిని ఎన్నుకొని మన దేశాన్ని కూడా ముందుంచుతారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
టీచర్ ఒక్క నిమిషం.
లో ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఆరున మాక్ పోలింగ్ ఎలక్షన్స్ అనేది నిర్వహించడం జరిగింది. నిజంగా పిల్లల్లో ఇప్పటి నుంచి ఈ ఎలక్షన్లు ఏ విధంగా జరుగుతాయి, వీటి యొక్క ఉద్దేశం ఏంటి, సమర్థవంత నాయకుని ఎలా ఎన్నుకోవాలనేది పిల్లలకు బాగా అవగాహన కలిగింది. ఇప్పటి నుంచి పిల్లలు నిజంగా వాళ్ళ భవిష్యత్తులో నిజమైన నాయకునిగా నాయకునిగా ఎన్నుకో ఎన్నుకోబడతారు, ఎన్నుకుంటారు కూడా. ఇది ప్రాక్టికల్గా చూపించడం జరిగినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
నమస్కారము. ఈరోజు యూపీఎస్ ఎలికట్ట పాఠశాలలో నమూనా ఎలక్షన్స్ జరపబడింది. మా ప్రధానోపాధ్యాయుల ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు అందరూ కూడా చక్కగా నిర్వహించారు. విద్యార్థులు చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళకు ఎన్ని ఎన్నికలు ఎలా జరపాలి అనేది, ఓటు ఎలా వేయాలి అనేది బాగా అవగాహన జరిగింది. విద్యార్థులందరూ కూడా తమ ఓటుని ఏ విధంగా వినియోగించుకున్నారు అనేది వాళ్ళు పూర్తిగా అవగాహన పొందారు. ఎలక్షన్ కమిషన్లో ఎంత కష్టం అనేది మాకు తయారు చేస్తుంటే మాకు బాగా పూర్తిగా మాకు కూడా ఎలక్షన్ అనేది ఏ విధంగా చేయాలనేది పూర్తిగా అవగాహన కలిగింది. మేము సర్పంచ్గా మా మా పాఠశాల విద్యార్థి ఏ సతీష్ బాగా గెలుపొందేందుకు మేము బాగా సంతోషపడుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మా స్కూల్ అయినటువంటి యూపీఎస్ ఎలికట్టలో నమూనా ఎలక్షన్స్ జరపడం జరిగింది. మా విద్యార్థులు చాలా చక్కగా ఎలక్షన్ డ్యూటీలలో కానీ దాంట్లో ఓటింగ్ని వినియోగించుకోవడం కానీ చాలా బాగా వినియోగించుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఏమీ తెలియదు. మా మేడం గారి ఆధ్వర్యంలో ఒక్కరోజే మాకు అనౌన్స్ చేసింది డీఈఓ గారి ఆధ్వర్యంలో మనం ఇట్లా వచ్చింది మనకని. అప్పటికప్పుడు వీళ్ళకు ఏంటి వార్డ్ నెంబర్స్ కానీ ఇవన్నీ అలాట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఏమాత్రం అవగాహన లేకపోయినా మేము ఒక్కసారి చెప్తేనే వాళ్ళు అర్థం చేసుకున్నారు. మాకు ఏమాత్రం రిస్క్ లేకుండా ఎలక్షన్లో పాల్గొన్నారు. ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్ అయినటువంటి సతీష్ కుమార్కు ధన్యవాదాలు. అంతే.
నేను యూపీఎస్ ఎల్లికట్ట పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మాక్ ఎలక్షన్ మాక్ ఎలక్షన్ జర మా మాక్ ఎలక్షన్ జరగడం జరిగింది. ఈరోజు నేను అరవై ఆరు ఓట్ల మెజార్టీతో గెలుపొందడం, స్కూల్ సోషలిస్ట్ పార్టీ తరఫున బాల్ గుర్తు తరఫున అరవై ఆరు ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇది చాలా సంతోషం. నేను ఈ సంతోష్ ఈ ఈ సర్పంచ్ విధులను పొడిగి పొడిగిస్తూ స్కూల్ని పరిశుభ్రంగా చక్కగా చక్కగా చూసుకుంటాను. మొక్కలు నాటుతాను. విద్యార్థులను పరిశుభ్రంగా విద్యార్థులను నడవడి మంచిగా మంచిగా నేర్పిస్తాను. పాఠశాల మొత్తం పరిశుభ్రంగా చూస్తాను. మధ్యాహ్నం విషయం మధ్యాహ్న భోజన విషయంలో అన్నం అన్నం చల్ల చల్లకుండా చూస్తాను. Thank you.
నా పేరు.